Arunachal belongs to Jesus. All of Arunachal belongs to Jesus. स्वर्ग सुनो, पृथ्वी सुनो, सब तीन बार बोलेगा hallelujah.
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి దేవునికి నేను ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఒక్కసారి ఈ వీడియోలో వాళ్ళు పలుకుతున్న మాట ఏంటిదో మీరు వినాలి. చాలా శ్రద్ధగా వినండి, జాగ్రత్తగా వినండి. ఈ ఈ మాట వినంగానే ప్రతి వానికి గూస్ బంప్స్ రావాలి. ఒకసారి మీరు వినండి. మా వీడియో ద్వారా మీరు కొంచెమైనా నాలెడ్జ్ గెయిన్ అవుతున్నారు అని అంటే ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేయండి. కంప్లీట్ ఇండియాలో జరుగుతున్న అన్ని ఇన్ఫర్మేషన్ మీకు DEITV ద్వారా మీకు చూపెడుతున్నానండి. దేశంలో క్రైస్తవులపైన జరుగుతున్న ప్రతి విషయాన్ని నేను నా ఛానల్ ద్వారా చూపెడుతున్నాను. మీ సపోర్ట్, నేను మీ దగ్గర డబ్బులు అడుగుతలేను, మీ దగ్గర నుంచి సహాయం అడుగుతలేను. నేను అడిగేది కేవలం ఒకటే, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ని మీరు షేర్ చేయండి. God bless you, have a great day.
Belongs to Jesus. All of Arunachal belongs to Jesus. स्वर्ग सुनो, पृथ्वी सुनो, सब तीन बार बोलेगा हालेलुया।
విన్నారు కదా, అరుణాచల్ ఫర్ క్రైస్ట్ అని చెప్తున్నారు. అరుణాచల్ యేసుకి చెందినది. అరుణాచల్లో ఉన్నవాళ్ళు ప్రతి వాడు క్రీస్తుకి సంబంధించిన వాడు అని గట్టి గట్టిగా అరుస్తున్నారు. ఎంతమంది తెలుసా? సుమారు రెండు లక్షల మంది అండి. అరుణాచల్ ప్రదేశ్లో ఎప్పుడైతే యాంటీ కన్వర్షన్ బిల్ తేవాలని, అమలంలో చేయాలని అక్కడ ఉన్న ప్రభుత్వము ఆలోచించిందో, నిర్ణయించిందో, అప్పటి నుంచి క్రైస్తవులు అందరూ అనండి ఏకమయ్యారు. ఏ విధంగా మాట్లాడుతున్నారో మీరే విన్నారు. వాళ్ళు ఏ విధంగా నినాదాలు చేస్తున్నారో మీరు వినండి. ఈ నినాదంలో గొడవ లేదు, ఈ నినాదంలో ద్వేషం లేదు, ఈ నినాదంలో ఒకరిని పట్టుకొని బలవంతం చేస్తలేరు. ఈ నినాదము ప్రేమతో చెప్తున్న మాట, అరుణాచల్ ప్రదేశ్ యేసుక్రీస్తుకు సంబంధించింది అని. ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ జనాభా ఉన్న అరుణాచల్ ప్రదేశ్ ఈ అడుగు పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటిదంటే, యాంటీ కన్వర్షన్ బిల్తో క్రైస్తవులకు ఎలాంటి ప్రమాదం లేదు. కానీ ఈ యాంటీ కన్వర్షన్ బిల్తో క్రైస్తవులను వాంటెడ్లీ టార్గెట్ చేస్తూ ఎక్కడో ఒక ఇంట్లో ప్రార్థన చేసినా ప్రాబ్లమే, ఇంట్లో బర్త్డే పార్టీ చేసుకున్నా ప్రాబ్లమే, క్రీస్తు పాట ఎక్కడ విన్నా కూడా ప్రాబ్లమే. అలాంటి వాళ్ళపైన వీళ్ళు కేసులు వేస్తూ వీళ్ళు మత మార్పిడి చేస్తున్నారని ఒక పనికి మాలిన ఒక ప్రొపగాండా క్రియేట్ చేస్తూ, ఒక నరేటివ్ క్రియేట్ చేస్తూ సమాజంలో క్రైస్తవుల పైన ఒక చిన్న చూపుగా మార్చేశారు కేవలము ఈ యాంటీ కన్వర్షన్ బిల్ ద్వారా.
దీనికి అడ్డుకోవడానికి అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న క్రైస్తవులు అందరూ ఏకమయ్యారు. ఇక్కడ డినామినేషన్ గినామినేషన్ పనికి వస్తలేదండి. పెద్ద చర్చ్ చిన్న చర్చ్ పనికి రావట్లేదు, అందరు ఏకమయ్యారు. ఈ పెద్ద పెద్ద సంఘాల్లో ఉన్న సేవకులు ఒక్కసారి చిన్న సంఘాల్లో ఈ గ్రౌండ్ లెవెల్లో ఉన్న క్రైస్తవులను ఏకం చేసి మీ వెనుకలో మేము ఉన్నాము అని ఒక్క మాట చెప్తే క్రైస్తవులకు కొండంత బలం ఉంటుందండి. కానీ ఎవరు చెప్పరు. అయినా కూడా వాళ్ళ సహాయం కోసం మనకు అవసరత కూడా లేదు. ఎందుకు అనంటే మనకు నడిపించేవాడు దేవుడు, మనుషులపైన ఆధారపడే వాళ్ళం కాము. ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో వాళ్ళందరూ ఏకమయ్యి యేసుని ప్రచురిస్తున్నారు. అరుణాచల్ ప్రదేశ్ యేసుకి మాత్రమే అని చెప్తూ నినాదాలు చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీరేమంటారు? కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. ఇంత అద్భుతమైన వీడియో మీ ముందు తీసుకొని వస్తున్నాను. సో దయచేసి సో ఫ్రెండ్స్, మీ అభిప్రాయం ఏంటిదో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.